జన సమ్మోహనుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడని, తండ్రికి తగ్గ తనయుడుగా, తండ్రి ఆశయాలకు గొప్ప వారసుడుగా యావత్ భారతదేశ ప్రజలతో రామ్మోహన్ నాయుడు కీర్తింపబడుతున్నారని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఏడురోడ్ల కూడ‌లిలో కేంద్ర‌మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 38వ పుట్టినరోజు వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పుష్కర కాలంలోనే కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన రామ్మోహన్ నాయుడు క్రమశిక్షణ మనందరికీ ఆదర్శనీయమని తెలిపారు. 36 ఏళ్లకే కేంద్ర విమానయాన శాఖ మంత్రి పదవి, ఆసియా పసిఫిక్ దేశాల సమాఖ్య చైర్మన్గా ఎన్నిక, పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో తొలి వరుసలో కూర్చునే అవకాశం రామ్మోహన్కే దక్కుతుందన్నారు. కరోనా మహమ్మారి ప్రజల ప్రాణాలను హరిస్తున్న సమయంలో వారు అందించిన సేవలు మూడో కంటికి కూడా తెలియదని చెప్పారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంబులెన్సులు, పేదలకు ఆహార పంపిణీ, ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో సిలిండర్ల ఏర్పాటు ప్రచారం కోరుకుని సేవాగుణం రామ్మోహన్ నాయుడికే సొంతమన్నారు. ఎంపీ ల్యాండ్ నిధులతో రామ్మోహన్ నాయుడు చేస్తున్న సేవా కార్యక్రమాలు, శాశ్వత భవన నిర్మాణాలు ఆయన ఖ్యాతిని కీర్తిని మరింత ఇనుమడింప చేస్తుందని చెప్పారు. అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదాతలు రక్తదానం చేశారు. అనంతరం సుమారు 200 మందికి వస్త్రాలను అందజేశారు. సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రిమ్స్ ఆసుపత్రి ఆవరణలో కేంద్ర గ్రంథాలయంలో మొక్కలు నాటారు.
కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుగా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల యొక్క జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే అతిరథ మహారథులు, సీనియర్ మోస్ట్ నాయకులు అయిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మూడు కూటమి యొక్క నాయకులు, కార్యకర్తలు, మూడు పార్టీల యొక్క అభిమానులు, అలాగే వివిధ స్వచ్ఛంద సంఘ సంస్థ నాయకులు, మహిళా సోదరీమణులు, శ్రీకాకుళం పట్టణ అధ్యక్షులు, అలాగే గారా రూరల్ మండల పార్టీ అధ్యక్షులు, 50 డివిజన్ ఇన్ఛార్జీలు, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గ గ్రామ ప్రజలు, వివిధ స్వచ్ఛంద సంస్థ నుండి వచ్చేసినటువంటి నాయకులు, వివిధ డిపార్ట్మెంట్ల నుండి విచ్చేసినటువంటి ఉద్యోగస్తులు, అలాగే ఎన్జిఓ సంఘం అధ్యక్షులు, జిల్లా ఎన్జిఓ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర ఎన్జిఓ సంఘం అధ్యక్షులు, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అతి పిన్న వయసులో కేంద్ర మంత్రివర్యులుగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు ఈ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు నిధులతో ఆయన వేదిక ద్వారా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందం.